హాయ్ ఫ్రెండ్స్, బ్రహ్మముడి సీరియల్లోని ఈరోజు ఎపిసోడ్లో ఏమవుతుందంటే, పూజకి అంతా ఏర్పాటు చేస్తారు కదా. పూజకి సిద్ధం చేసేటప్పుడు పూజలో నేను అతనితో పాటు సుభాష్తో పాటు కూర్చోను అని అపర్ణాదేవి గారు మొండి పట్టుదల పడతారు. అలాగే పూజ కోసం అనామిక వాళ్ళ ఫ్యామిలీ వస్తారు. అంటే అపర్ణాదేవి గారికి బాగలేకపోయినప్పుడు రారు, కానీ పూజ వంకతో పెట్టుకొని ఏ అలా పరామర్శ కూడా అయిపోతుందని వాళ్ళు కూడా వస్తారు. అలాగే కావ్య వాళ్ళ అమ్మగారు వాళ్ళు కూడా వస్తారు. కావ్య వాళ్ళ అమ్మగారిని ఎప్పుడూ అవమానించిన అపర్ణాదేవి గారు ఈసారి బాగా గౌరవిస్తారు. కావ్యాని దెబ్బలాడుతారు. ఏంటి మీ అమ్మగారు వస్తే పరామర్శించవా, పూజ కోసం ఏమీ చెప్పలేదు మీ అమ్మగారికి అని కూడా దెబ్బలాడతారు. అలాగే తనని కావ్యాని బాగా చూసుకోమని రాజుకి చెప్తారు. ఇవన్నీ చూసిన రుద్రాని స్పృహ తప్పి పడిపోతుంది. ఇదండి ఈ ఎపిసోడ్లో జరిగిన ముఖ్య విషయాలు. Thank you friends. Keep.